Hello aspirants, welcome to BHAGYALAXMI IAS INSTITUTE, where passion meet purpose. So ఈరోజు నేను మన గ్రూప్, ఇవన్నీ మన గ్రూప్స్ అండి ఇక్కడ కనిపించేది. సో మన గ్రూప్లో daily current affairs and MCQs అయితే పోస్ట్ చేస్తున్నాను. బట్ చాలా current affairs అయితే నిన్నటి నుంచి తెలుగు మీడియంలో కూడా పోస్ట్ చేస్తున్నాము. సో అందరూ చదువుకోవడానికి టైం సరిపోదు అనుకున్న వాళ్ళు మీరు ఈ వీడియో వాచ్ చేయొచ్చు. చూద్దాం కరెంట్ అఫైర్స్లో ఏముందో. చూడండి, ఇక్కడ జాకోవిచ్కి లారియస్ అవార్డు అనేది రావడం జరిగింది. సో ఇది మరి టీఎస్పీఎస్సీ, ఏపీపీఎస్సీ పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే important. At the same time యూపీఎస్సీలో మనకి స్పోర్ట్స్ నుంచి వన్ క్వశ్చన్ వస్తుందండి. సో మరి చూద్దాం ఈ పేపర్లో ఇక్కడ ఏముంది అని అంటే, Laureus sports person of the year అనే అవార్డుని ఎవరు గెలుచుకున్నారు? జాకోవిచ్ గెలుచుకున్నారు. రిమెంబర్ this, ఓకేనా. నెక్స్ట్ మరి ఇక్కడ తీసుకుంటే మరి తనకి ఇంకా ఇది ఒకటే ఉందా ఈ పేపర్లో అని అంటే ఇక్కడ చూడండి, దీంతో పాటుగా come back person of the year award అనేది కూడా గెలుచుకున్నారు. ఎవరు అని అంటే చూడండి, come back person of the year అవార్డుని సీమోన్ బెల్స్ అనే వాళ్ళు గెలుచుకున్నారు. మరి ఎందులో అనంటే ఇక్కడ చూడండి జిస్మా 6, ఓకేనా. సో ఇలాంటి మనం చూసుకోవాలి, న్యూస్లో వచ్చినప్పుడు ఇలా ఏంటి అనేది మనం జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. Next team of the year అవార్డుని స్పెయిన్ మహిళ ఎవరు గెలుచుకున్నారండి? టీమ్ ఆఫ్ the year అవార్డుని స్పెయిన్కి చెందిన మహిళా ఫుట్బాల్ టీం గెలుచుకుంది. Remember this. Next sports for good అవార్డుని గెలుచుకుంది ఎవరు అని అంటే రఫెల్ నదాల్, ఓకేనా. ఈ 4 పాయింట్స్ అయితే మీకు ఇంపార్టెంట్, ఓకేనా. ఇక్కడ చూసుకోండి 4 పాయింట్స్. నెక్స్ట్ న్యూస్ తీసుకుంటే ఇక్కడ చూడండి, వచ్చే ఏడాదికి భారత్కి S-400. So ఇది మనకి న్యూస్ పేపర్లో ఉన్న కటింగ్. మరి చూడండి ఇక్కడ ఢిల్లీ, ఇక్కడ ఏమని అన్నారు, రష్యా నుంచి మన దేశానికి అందాల్సిన 2 రెజిమెంట్లు S-400, ఓకేనా. S-400 Triumph, okay, Triumph గగనతల రక్షణ వ్యవస్థలు వచ్చే ఏడాదిలో అందే అవకాశం ఉందని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ చూడండి, ఈ మేరకు సంబంధించిన అధికార వర్గాలు ఎప్పుడు వెల్లడించాయంటే ట్యూస్డే రోజు వెల్లడించాయని. సో ఉక్రెయిన్తో యుద్ధం కారణంగా సరఫరాలో జాప్యం జరిగింది. ఎందుకు అనంటే ఇప్పుడు మనకి ఇక్కడ యుక్రెయిన్తో వారు ఉంది కదా రష్యాకి, సో అందుకే ఇక్కడ దీని యొక్క అంటే ఆలస్యానికి కారణమని చెప్పడం జరుగుతుంది. మరి మరోపక్క తీసుకుంటే రష్యా తయారీ యొక్క యుద్ధ నౌక ఇది కూడా ఈ ఏడాది ఎండింగ్ వరకు అందజేస్తామని చెప్పడం జరిగింది అన్నట్టుగా. సో ఇది ఒకటి చూసుకోండి జస్ట్. ఇక్కడ హెడ్డింగ్ కూడా ఉంది మీకు, S-400 యుద్ధ విమానాలని భారత్ రష్యా నుంచి దిగుమతి చేసుకుంటుంది. Remember this. Next తేలికపాటి తూటా రక్షణ కవచం సిద్ధం. సో మరి ఇక్కడ ఇది ఎందుకు న్యూస్ లో ఉంది చూద్దాం. ఇక్కడ డిఆర్డిఓ ఘనత. సో డిఆర్డిఓ ఘనత ఏంటి అని అంటే ఇక్కడ చూడండి, ఢిల్లీ దేశంలోనే అత్యంత తేలికపాటి తూటా రక్షణ కవచాన్ని, అంటే లైట్ వెయిట్ గా, ఓకేనా. ఎందుకంటే జనరల్ గా మనము ఇప్పుడు ఇది తీసుకున్నప్పుడు మనకి ప్రొటెక్ట్ చేయాలంటే దానికి చాలా స్ట్రాంగ్ గా ఉండాలి, చాలా మనకి అది హెవీగా ఉండేది. బట్ ఇప్పుడు ఏం చేశారంటే అది లైట్ వెయిట్ ప్రాసెస్ లో తీసుకురావడం జరిగింది అన్నట్టుగా. సో దేశంలోనే అత్యంత తేలికపాటి తూటా రక్షణ కవచాన్ని రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ అంటే ఏంటంటే డిఆర్డిఓ విజయవంతంగా రూపొందించిందని చెప్తున్నారు. ఇది గుర్తుపెట్టుకోండి. అండ్ ఇది తీసుకుంటే అత్యధిక స్థాయి ఏ స్థాయి అండి? లెవెల్ 6 గుర్తుపెట్టుకోండి. లెవెల్ 6 ఇది క్వశ్చన్ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతారు. లెవెల్ 6 నుంచి రక్షణ కల్పిస్తుందని ఓ అధికార ప్రకటన పేర్కొంది. ఓకేనా, ఇది గుర్తుపెట్టుకోండి. అండ్ తర్వాత దీని తయారీ గురించి తీసుకుంటే వినూత్న డిజైన్ పదార్థం అండ్ ప్రక్రియలను వీటిని ఉపయోగించారని, తర్వాత defence material underscore research of development దీని గురించి అభివృద్ధి చేసింది అని. అయితే ఇటీవల చూడండి ఇక్కడ దీన్ని ఇటీవల చండీగఢ్లోని ల్యాబ్లో విజయవంతంగా పరీక్షించడం జరిగింది. జస్ట్ ఒకసారి చూసుకోండి సరిపోతుంది. ఓకేనా, ఇవన్నీ మన గ్రూప్లో ఉన్నాయండి. ఓకే, తెలుగు మీడియం వాళ్ళకి తెలుగు గ్రూప్లో సపరేట్గా ఉంటుంటాయి, మీరు చూసుకోవచ్చు. ఏ మీడియం అయితే ఇంగ్లీష్ వాళ్ళకి కూడా ఇంగ్లీష్ సపరేట్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకా ఈరోజు మనం గ్రూప్లో పెట్టినది ఏంటంటే ఇక్కడ చూడండి 1954లో ఒకటవ భారతరత్న అవార్డులు ఎవరికి వచ్చాయి చూడండి. ఫస్ట్ చక్రవర్తి రాజగోపాలాచారి 1954 భారతదేశం యొక్క చివరి గవర్నర్ జనరల్ మరియు భారతదేశ స్వతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. నెక్స్ట్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు 1954లో, మరి ఆయనకి ఏ రంగంలో వచ్చిందంటే తత్వవేత్త, రిమెంబర్ this. ఓకేనా. అండ్ మరియు భారతదేశం యొక్క మొదటి ఉపరాష్ట్రపతి మరియు రెండవ రాష్ట్రపతి. ఓకేనా, విద్యకు ఆయన చేసిన కృషికి అంటే తను ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో తను చాలా మంచి వర్క్ చేయడం వల్ల తనకి రావడము. తర్వాత చంద్రశేఖర వెంకటరామన్, సో తనకు వచ్చేసి నోబెల్ గ్రహీత, భౌతిక శాస్త్రవేత్త అని చెప్పడము జరుగుతుంది. ఎందులో అంటే కాంతి పర్యవేక్షణలో తనకు రావడం జరిగింది. నెక్స్ట్ మరి ఇప్పుడు మనం ఎందుకు ఇది చూసుకోవాలంటే 2024లో 5 మెంబర్స్కి భారతరత్న వచ్చిందండి. వాళ్ళు ఎవరు అనేది కూడా మనం చూసుకోవాలి. ఎందుకు ఫస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ చూసుకుంటున్నామంటే అసలు అది ఎప్పుడు స్టార్టింగ్ ఇయర్లో కూడా మనకు అడిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి చూసుకోవాలి. 2024లో తీసుకున్నప్పుడు 5 మెంబర్కి వచ్చిందండి. ఒకటి లాల్ కృష్ణ అద్వానీ, ప్రముఖ భారతీయ జనతా పార్టీ నాయకుడు. అండ్ 2024లో ఇతర 4 అవార్డులు అంటే వాళ్ళు చనిపోయిన తర్వాత వచ్చాయి. అది ఎవరు అని అంటే పివి నరసింహారావు గారు, మాజీ ప్రధాని. తర్వాత చౌదరి చరణ్ సింగ్ వ్యవసాయ రంగానికి మద్దతుగా నిలిచినందుకు. తర్వాత ఎంఎస్ స్వామినాథన్ మనందరికీ తెలుసు, హరిత విప్లవ పితామహుడు. నెక్స్ట్ కర్పూరి ఠాకూర్ గారు బీహార్లో ప్రజా వ్యవహారాల మరియు పని కోసము తనకి రావడం జరిగింది. ఇక్కడ చూడండి, భారతరత్న అవార్డుల సంఖ్య నిర్దిష్ట సంవత్సరంలో గరిష్టంగా 3ంటికి పరిమితం చేసింది. అయితే మరణానంతరం అవార్డులు మరియు ఎన్ఆర్ఐ ఇవన్నీ కూడా మినహాయించి, అయితే చాలా మంది మనకి భారతరత్న అవార్డు మనకి ఎప్పుడు అంటే ఇయర్కి ఇన్ని ఇస్తాము ఇలా ఉంటుంది కదా ఒక ప్రొసీజరు. సో అలా మనం తీసుకున్నప్పుడు ఇక్కడ చనిపోయిన వాళ్ళు కూడా, చనిపోయిన వాళ్ళ తర్వాత కూడా ఇలా మనం ఇస్తాం కదా, సో దాని గురించి కూడా ఏమైనా మినహాయింపులు అనేది ఏమైనా ఉందా కూడా మనం చూసుకోవాలి. నెక్స్ట్ ఆర్టికల్ 310 అండ్ ఆర్టికల్ 311 తీసుకుంటే, సో ఆర్టికల్ 311 గురించి చూడండి. ఇటీవల ప్రెసిడెంట్, ఓకేనా, ప్రెసిడెంట్ ఆర్టికల్ 310 ప్రకారం తనకు అందించబడిన అధికారాల ప్రకారం వ్యూహాత్మకంగా బలగాల కమాండ్తో పోస్ట్ చేయబడిన ఆర్మీ మేజర్ సేవలను రద్దు చేశారు. ఇది గుర్తుపెట్టుకోవాలి, న్యూస్లో మనకి ఇంపార్టెంట్. సో ఆర్టికల్ 310 అనేది మనం జాగ్రత్తగా చదువుకోవాలి. ఓకేనా. సో నెక్స్ట్ ఆర్టికల్ 310 తీసుకుంటే కింది సభ్యులు అధ్యక్షుడి ఇష్టం మేరకు పనిచేస్తారు. అండ్ రక్షణ సేవలు, కేంద్రం యొక్క పౌర సేవలు మరియు అఖిల భారత సేవలు, కేంద్రం కింద సైనిక పోస్టులు లేదా సౌర పోస్టులను కలిగి ఉన్న వ్యక్తులు ఎవరెవరు ఉంటారనేది కూడా చూసుకోవాలి. మరి కింది సభ్యులకు సంబంధించిన రాష్ట్ర గవర్నర్ ఇష్టానుసారంగా పనిచేస్తారు. ఒక రాష్ట్రం యొక్క పౌర సేవల సభ్యులు లేదా ఒక రాష్ట్రం కింద సివిల్ పోస్టులు కలిగి ఉన్న వాళ్ళు ఎవరెవరు ఉంటారు దీని కింద. తర్వాత మరి ఆర్టికల్ 311 తీసుకుంటే దీని కింద ఎవరెవరు వస్తారో తీసుకుంటే ఇది పైన పేర్కొన్న మనము ఈ ఆనందమక సిద్ధాంతం ప్రకారం తీసుకున్నట్టు 2 పరిమితులు అనేది ఉంటాయని చెప్తున్నారు. ఒకటి సివిల్ సర్వెంట్స్ ని అతను నియమించిన అధికారంలో లోబడి ఉన్న అధికారాన్ని తొలగించలేరు లేదా తొలగించగలరు. ఓకేనా. అంటే సివిల్ సర్వెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని వాళ్ళు డైరెక్ట్ గా తీసివేయచ్చా లేదా అన్న దాని గురించి. తర్వాత సివిల్ సర్వెంట్స్ చూడండి, సివిల్ సర్వెంట్ అతనిపై ఉన్న అభియోగాల గురించి తెలియజేయబడిన విచారణ తర్వాత తప్ప అతన్ని తొలగించడానికి లేదా తొలగించడం లేదా ర్యాంక్ తగ్గించడం సాధ్యం కాదు. అయితే ఇక్కడ ఏమంటున్నారంటే ఇప్పుడు మీరు చాలా మంది చూస్తూ ఉంటారు, సివిల్ సర్వీసెస్ లోకి వెళ్తారు, చాలా మంది రిజైన్ చేసి కూడా బయటకు వస్తూ ఉంటారు. సో మరి వీళ్ళ మీద అభియోగాలు వస్తూ ఉన్నాయి. అంటే లైక్ వాళ్ళను ఇప్పుడు జనరల్గా మన అందరికీ తెలుసు, అంటే మనం ఓపెన్ గా మాట్లాడుకుంటే ఏముంది, కానీ కొంతమంది వాళ్ళకి ఇష్టానుసారంగా కొంత వర్క్ చేయకపోతే వీళ్ళ మీద ప్రెషర్ పెట్టే ఛాన్సెస్ కూడా ఉంటుంది. అలాగని వాళ్ళకి నచ్చినట్టుగా ఎవరైనా కూడా సివిల్ సర్వెంట్ని తీసేసే అధికారం డైరెక్ట్గా ఉండదండి. దానికి కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి. అవన్నీ ఖచ్చితంగా నిరూపణ అయితే మాత్రమే వాళ్ళను తీసివేసే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా. సో చూడండి, పై పేర్కొన్న రెండు రక్షణ కేంద్రాల్లో పౌర సేవలు, అఖిల భారత సర్వీసులు అండ్ రాష్ట్ర పౌర సేవలు లేదా కేంద్రం లేదా రాష్ట్ర కింద పౌర పదవులను కలిగి ఉన్న వ్యక్తులకు మాత్రమే అందుబాటులో ఉంటాయి. సో ఇక్కడ మనం జస్ట్ ఇంపార్టెన్స్ అనేది చూసుకోవాలి. సో కొంచెం తెలుగు కదా, I try to give next నుంచి ఇంకా కొంచెం బెస్ట్గా ఇవ్వడానికి నేను కూడా ట్రై చేస్తాను. అండ్ నెక్స్ట్ తీసుకుంటే national Panchayati Raj. This is very important for your exam point of view who are preparing APPSC and TSPSC and UPSC also. మరి ఏప్రిల్ 24 గురించి తీసుకుంటే మనకి పంచాయతీరాజ్ వ్యవస్థ అనేది అసలు ఎప్పుడు వచ్చింది, ఏ ఆర్టికల్ ప్రకారము, దానికి ఏ అమెండ్మెంట్ జరిగింది, ఇవన్నీ మనం జాగ్రత్తగా చదువుకోవాలి. ఓకేనా. సో ఏప్రిల్ 24 తీసుకున్నప్పుడు జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం అనేది ప్రతి సంవత్సరం ఏప్రిల్లో భారతదేశం ఎన్నోవండి 73 రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా, ఎన్నో రాజ్యాంగ చట్టం సవరణ అనేది చూసుకోవాలి. అంటే 73rd amendment act ద్వారా 1993లో ప్రవేశపెట్టబడిన దేశంలోని అధికార వికసించిన పాలనా రూపమైన లైక్ అంటే పంచాయతీరాజ్ వ్యవస్థని తీసుకురావడం జరిగింది. అంటే లోకల్ గవర్నమెంట్. ఓకేనా. మనకి ఎన్ని లెవెల్ ఉంది ఏంటి అనేది కూడా మనం చూసుకోవాలి. అండ్ మనం ఇది చదువుకునేటప్పుడు మీరు ఏం చేయాలంటే, ఇప్పుడు మనకి ఎలక్షన్ మూమెంట్ కదా, మరి ఈ ఎమ్మెల్యేలకి ఎంపీలకి ఎలక్షన్స్ ఎవరు కండక్ట్ చేస్తారు? మరి లోకల్ గవర్నమెంట్ కూడా సెంట్రల్ మరి ఎలక్షన్ కమిషన్ ఉంటుందా, లేకపోతే స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఉంటుందా? మరి స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఉంటే ఈ స్టేట్ ఎలక్షన్ కమిషన్ ని ఎవరు నియమిస్తారు, దీని బాధ్యత ఎవరు స్వీకరిస్తారు? సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు చదువుకోవాలి, అర్థమవుతుందా? ఎందుకనంటే ఇప్పుడు మనకి ఎమ్మెల్యేలు ఎంపీలు వీటన్నింటికి మనకి ఎవరుంటారు? ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కదా. మరి స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఈ లోకల్ గవర్నమెంట్లు ఏదైతే ఉంటాయి కదా మనకి ఎలక్షన్స్, దాన్ని స్టేట్ ఎలక్షన్ కమిషన్ చూసుకుంటుంది. మరి దీన్ని ఎవరు నియమిస్తారు, దీని మీద అధికారం ఎవరికి ఉంటుంది, ఆ పోస్టులు ఎవరు నియమిస్తారు అనేది కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకేనా? ఎందుకంటే ఎస్పెషల్ గా ఇప్పుడు ఇది మనకి న్యూస్ లో ఉంది కాబట్టి ఎగ్జామ్ లో అడిగే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ కదా, సో జాగ్రత్తగా చూసుకోవాలి. నెక్స్ట్ చూడండి న్యూస్, భారత్కు చెందిన మసాలా ఉత్పత్తుల పైన విదేశాల్లో ఆంక్షలు పెట్టడం జరిగిందని ఒక న్యూస్ అయితే ఉంది, జస్ట్ ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ ప్రపంచ ధరిత్రి దినోత్సవం అనేది 2024 అని ఇక్కడ మనము చూసుకోవచ్చు. మరి ఇక్కడ తీసుకుంటే మీ అందరికీ తెలుసు దాత్రి, ఓకేనా? సో భూమి అంటే లైక్ ఎర్త్ డే అంటాం కదా, సో దాని గురించి మనము వరల్డ్ ఎర్త్ డే 2024 థీమ్ అనేది మనకి ఇక్కడ ఇంపార్టెంట్ అండి. మరి థీమ్ తీసుకుంటే చూడండి ఇక్కడ 2024 సంవత్సరానికి గాను world earth day theme planet versus plastic అనేది చూడండి, అనేది సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకాన్ని అంతం చేయడం, దాని ప్రత్యామ్నాయాల అన్వేషణ పైన దృష్టి పెట్టడం. This point is very important. ఈ పారాగ్రాఫ్ ఉంది కదా, ఇది జాగ్రత్తగా చూసుకోవాలి మీరు, ఓకేనా? అండ్ ఎస్పెషల్గా ఇంకా మరి ఇక్కడికి వస్తే అసలు ఇది ఎప్పుడు స్టార్ట్ చేసాము ఏంటి, ఓకే అలా చూసుకోవాలి. చూడండి, భూమి ప్రకృతి ప్రాముఖ్యత గురించి ప్రజలకు అవగాహన కల్పించే లక్ష్యంతో, అంటే అసలు ఎర్త్ గురించి కానీ, అంటే మన ప్రకృతిని మనం ఎలా కాపాడుకోవాలి, ఒక అవగాహన అనే దాన్ని తీసుకురావడం కోసం దీన్ని మనము చేసుకోవడం జరుగుతుంది. ఎప్పుడు చేసుకుంటారు అని అంటే ఏప్రిల్ 22 అండ్ 1960 ఇది ఎక్కడ స్టార్ట్ అయింది, ఎర్త్ డే అనేది ఎప్పుడు ఉంది అనేది మనము ఇక్కడ జస్ట్ ఒకసారి చదువుకుంటే సరిపోతుందండి. ఎస్పెషల్గా మరి ఇదంతా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అవసరం అంటే మెయిన్స్ ఆన్సర్ రైటింగ్ వ్యూలో ఒకవేళ క్వశ్చన్ అడిగితే important, but pre point of వ్యూలో థీమ్ అనేది ఇంపార్టెంట్ అండి, ఓకేనా? సో ఇలా చూసుకోండి. నేను ఇంకా రిమైనింగ్ కూడా మీకు క్లాస్ చేస్తూ మీకు చూపిస్తాను. సో డైలీ మనం ఇలా కొంచెం డిస్కస్ చేసుకుందాము, సో ఎందుకంటే మనకి బెనిఫిట్ అయితే ఉంటుంది. ఇంకా చాలా న్యూస్ చాలా అయితే మనము పోస్ట్ అయితే చేయడం జరిగింది ఈ విధంగా చూడండి. ఇది మన తెలుగు మీడియం గ్రూప్ అండి. ఎవరైనా తెలుగు మీడియంలో యూపీఎస్సీ ప్రిపేర్ అయ్యే వాళ్ళ కోసం ఎస్పెషల్గా ఈ గ్రూపు, అండ్ తెలుగు మీడియంలో ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ చదువుకున్న వాళ్ళకు కూడా అయితే ఇది యూజ్ అవుతుంది. మరి ఇంకా న్యూస్ తీసుకుంటే ఇక్కడ చూడండి, గుండె స్పందనలో తేడాలను ముందే పసిగడ్డే ఏఐ. ఇక్కడ ఏఐ అనేది దాని డెవలప్మెంట్ ఏ విధంగా ఉందనేది కూడా మీరు చూసుకోవచ్చు. సో ఈ న్యూస్ మన ఛానల్లో అయితే మీకు అవైలబుల్గా ఉంటుంది, చూసుకోండి. Next current affairs point of వ్యూలో తీసుకుంటే ఇక్కడ చూడండి, ఇది మనకు తెలుగు current affairs ఎస్పెషల్గా ఇక్కడ మనకి ఏం ఇంపార్టెంట్ అనేది మనం చూసుకోవాలి. ఈ 4 పాయింట్స్ మనం జస్ట్ ఒకసారి చూసుకోండి. ఇక్కడ మరి ఒక పర్సన్ గురించి ఇచ్చారు. మరి ఇతను ఎవరు అని అంటే చూడండి, ఇక్కడ దొమ్మరాజు గుకేష్ క్యాండిడేట్స్ టోర్నీలో విజేతగా నిలిచాడని, అంటే ఇక్కడ మనకి అతనికి ఏ రంగంలో అతను ఇంపార్టెంట్ అనేది మనం చూసుకోవాలి. ఓకేనా? మరి ఆ రంగం కూడా, ఆ గేమ్ కూడా ఎక్కడ జరిగింది, అది టోర్నమెంటా లేకపోతే ఏంటి, ఏ ఆటకి, తన వయసు ఎంత, తను ఏ ప్లేస్కి చెందినవాడు అన్నట్టుగా మనం కొంచెం చూసుకోవాలి. అండ్ ఫస్ట్ ప్లేసా సెకండ్ ప్లేసా చూడండి. ఈ టోర్నీ నెగ్గిన రెండవ భారతీయుడిగా ఇతను అంటే నిలవడం జరిగింది. ఓకేనా? మరి ఏంటది, అతడు ప్రపంచ టైటిల్ కోసము defending champion Ding, okay, defending champion Ding Liren చైనాతో తలపడేందుకు అర్హత సాధించాడు. Remember this point is important. So ఇలా మనకి ఏదైనా ఇంపార్టెంట్ వచ్చినప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ మరి ఇంకా ఏమో అని అంటే చూడండి, ఇక్కడ ప్రజా వంచనకు అవకాశం ఇవ్వద్దు. సో ఇక్కడ సుప్రీంకోర్టు మనము చూడొచ్చు, ఇక్కడ ఏం చెప్తుంది అనేది మోసపూరిత వాణిజ్య ప్రకటనల పైన సుప్రీంకోర్టు సీరియస్. అండ్ ఇక్కడ మరి ఎందుకు మోసపూరిత అని ఏముంది అనేది కూడా మనం చూసుకోవాలి. ఓకేనా? మెయిన్గా ఇది వచ్చేసి పతాంజలి కేసు అండి. ఈ కేసు గురించి మనం జాగ్రత్తగా చదువుకోవాలి, ఎందుకంటే ఇది మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మెయిన్స్లో కూడా యూజ్ అవుతుంది మనకి. సో అందుకే మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఇది ఇంపార్టెంట్. సో అసలు ఈ పతాంజలి కేసు అంటే ఏంటి, ఇది ఎందుకు వచ్చింది, ఇప్పుడు ప్రజెంట్ న్యూస్లో ఎందుకు ఉంది, నేను మీకు కేసెస్లో దీన్ని వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. బట్ ఒకసారి మీరు ఇది చూసుకోవాలి, ఎందుకంటే నేను వీడియో చేయడానికి కూడా రీజన్ ఏంటంటే మీరు ఒకసారి చూడండి, అసలు ఇంపార్టెన్స్ తెలియాలి కాబట్టి నేను చెప్తున్నాను. ఓకేనా? నెక్స్ట్ మరి నెక్స్ట్ ఇంపార్టెంట్ తీసుకుంటే ఇది ఆల్రెడీ మనం డిస్కస్ చేసాము, తేలికపాటి అనేది ఇది కూడా మనం డిస్కస్ చేసేసామండి. నెక్స్ట్ చూసుకుంటే మరి ఈరోజు మనకున్న పోస్ట్లో ఇది కూడా ఒక ఇంపార్టెంట్, జాతీయ ఉద్యానవనాలు తీసుకుంటే భారతదేశము జాతీయ ఉద్యానవనాలు ఏమేమి ఉన్నాయి, ఎస్పెషల్గా ఏ స్టేట్లో ఏమేమి ఉన్నాయి అనేది మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఓకేనా? చూడండి ఇక్కడ తీసుకుంటే మనకి మరి ఎస్పెషల్గా చూడండి, first Jim Corbett National Park, ఇది మనకి ఆల్రెడీ PYQలో కూడా ఉంది. సో ఇది వచ్చేసి ఉత్తరాఖండ్లో ఉంది. తర్వాత కాజీరంగా నేషనల్ పార్క్ వచ్చేసి అస్సాంలో ఉంది. తర్వాత గిర్ ఫారెస్ట్ నేషనల్ పార్క్ ఇది గుజరాత్ అండి. తర్వాత సుందర్బన్ నేషనల్ పార్క్ పశ్చిమ బెంగాల్, సత్పురా నేషనల్ పార్క్ మధ్యప్రదేశ్, తర్వాత ఎరవికులం నేషనల్ పార్క్ వచ్చేసి Kerala, Pench national park Madhya Pradesh, Sariska national park Rajasthan and Kanha national park Madhya Pradesh, Ranthambore national park Rajasthan. So next Madhya Pradesh తీసుకుంటే మనకి ఇక్కడ tiger reserve, this is the very important అండి. ఓకేనా? టైగర్ రిజర్వ్స్. తర్వాత బందీపూర్ నేషనల్ పార్క్ కర్ణాటక, ఇది కూడా మనకి PYQలో ఉంది. తర్వాత నాగర్హోల్ నేషనల్ పార్క్ వచ్చేసి కర్ణాటక. కొన్ని నేషనల్ పార్క్స్ అనేవి మనకి చాలా ఇంపార్టెంట్ అన్నట్టుగా, సో వాటిని జాగ్రత్తగా మనం చూసుకోవాలి. నెక్స్ట్ పెరియార్ నేషనల్ పార్క్ వచ్చేసి కేరళ. మీరు ఈ పేరును బట్టి గుర్తుపెట్టుకోవటండి, పెరియార్ అనేది మనకు ఈ కేరళ సైడే వస్తుంది కాబట్టి గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత మానస్ నేషనల్ పార్క్ వచ్చేసి Assam. The great Himalayan national park Himachal Pradesh. Himalayan అనగానే మనకి ఏం గుర్తు రావాలి? హిమాచల్ ప్రదేశ్. తర్వాత సంజీవ్ గాంధీ నేషనల్ పార్క్ తీసుకుంటే మహారాష్ట్ర. తర్వాత రాజాజీ నేషనల్ పార్క్, ఇది ఇంపార్టెంట్ అండి, న్యూస్లో ఉంటుంది. Next Silent Valley National Park, ఇది వచ్చేసి కూడా మనకి యూపీఎస్సీలో కూడా అడిగారండి, ఇది కూడా జాగ్రత్తగా చూసుకోవాలి మీరు, ఓకేనా. నెక్స్ట్ వాల్మీకి నేషనల్ పార్క్ వచ్చేసి బీహార్. పాపికొండ నేషనల్ పార్క్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్, ఇది ఏపీపీఎస్సీ వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత బెట్లా నేషనల్ పార్క్ వచ్చేసి జార్ఖండ్. తర్వాత కియోలాడియస్ నేషనల్ పార్క్ వచ్చేసి రాజస్థాన్, ఇది కూడా మనకి పీవైక్యూలో ఉందండి. తర్వాత గంగోత్రి నేషనల్ పార్క్ వచ్చేసి ఉత్తరాఖండ్. దీంతో పాటు కునో నేషనల్ పార్క్ మధ్యప్రదేశ్, ఇది కూడా మనకి పీవైక్యూలో ఉంది. తర్వాత black buck national park Gujarat. So తర్వాత Keibul Lamjao national park వచ్చేసి మణిపూర్. అండ్ కిత్వార్ నేషనల్ పార్క్ వచ్చేసి Jammu and Kashmir. Anhi national park వచ్చేసి కర్ణాటక. తర్వాత మౌంట్ హ్యారియట్ నేషనల్ పార్క్ వచ్చేసి అండమాన్ నికోబార్. ఈ అండమాన్ నికోబార్లో ఉన్నాయి కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే రేర్ కదా. తర్వాత మృగవాణి నేషనల్ పార్క్ వచ్చేసి తెలంగాణ, ఇది తెలంగాణ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకున్న వాళ్ళు చూసుకోవాలి. సో ఇలా మనము ఇంపార్టెంట్ నేషనల్, తర్వాత Sanjay Gandhi national park, Rajiv national park Uttarakhand, తర్వాత సైలెంట్ వ్యాలీ ఇది ఆల్రెడీ చూసుకున్నాము. దూద్వా నేషనల్ పార్క్ ఇది కూడా మనకి పీవైక్యూలో ఉంటుందండి, ఓకేనా. సో ఇలా మనకి ఈ రోజు నేషనల్ పార్క్స్ కూడా ఉన్నాయి. ఈ రోజు టాస్క్లు మీరు ఈ రోజు కంప్లీట్ చేసుకుంటే మీకు బెటర్గా యూజ్ అయితే అవుతుంది, ఓకేనా. సో నెక్స్ట్ ఇంపార్టెంట్ ఈ రోజు మనం తీసుకుంటే, ఈరోజు మనము మన గ్రూప్లో అయితే చాలా క్వశ్చన్స్ కూడా పెట్టడం అయితే జరిగిందండి. సో ఒకసారి మీరు చూసుకోండి, ఎందుకనంటే ఏదో మేడం పెడుతుంది కదా చూసే అని వదిలేయకండి. ఎందుకంటే ఇలా పెట్టడాలంటే మేము కూడా చాలా వర్క్ చేసే పెట్టాలి. ఈవెన్ తెలుగు కూడా కావాలంటున్నారని చాలా మంది కోసం తెలుగు కూడా ఇలా తీసుకురావడం జరిగింది. Try to attempt the question. మీరు క్వశ్చన్ అటెంప్ట్ చేస్తేనే మీకు ఇలా ఆన్సర్ వస్తుంది. అట్లీస్ట్ తప్ప రైట్ అని పక్కన పెడితే ఆ క్వశ్చన్ అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ క్వశ్చన్ అడిగాడు with reference to the guild అంటే శ్రేణి, if ancient India that played a very important role. One second అండి. అమ్మా మమ్మీ మమ్మీ. సో ఇలా మీరు క్వశ్చన్ పెట్టినవి మీరు ఖచ్చితంగా అటెంప్ట్ చేయండి. అటెంప్ట్ చేస్తేనే మీకు అర్థమవుతుంది.
ఇక్కడ చూడండి, if ancient India that plays a very important role in the country economy, which of the following statement is correct అన్నాడు. సో రెండు స్టేట్మెంట్స్, మీరు స్టేట్మెంట్ చదివి దాన్ని అర్థం చేసుకుని క్వశ్చన్ అటెంప్ట్ చేయండి. సో now we are talking about the Telugu medium కాబట్టి సో తెలుగు వాళ్ళకు కూడా ఇలా మనం తెలుగులో అండ్ ఇంగ్లీష్లో ఇస్తున్నాం కాబట్టి మీకు బోత్గా యూజ్ అయితే అవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ చూడండి, అంతర్జాతీయ మార్కెట్లో ఏదైనా కరెన్సీ ధర నిర్ణయించబడుతుంది అని చెప్పారు. సో మరి ఏంటి అది? ప్రపంచ బ్యాంకు, తర్వాత సంబంధిత దేశం అందించే వస్తువులు సేవలకు డిమాండు, సంబంధిత దేశ ప్రభుత్వ స్థిరత్వం, తర్వాత ఇక్కడ మెయిన్గా ఈ 4 కూడా ఉన్నదా అని అడుగుతున్నారు. సో మన మెయిన్ ఆన్సర్ వచ్చేసి 2 and 3. మీరు అటెంప్ట్ చేసుకుంటే మీకు ఆన్సర్ తెలుస్తుంది. అండ్ ఇంగ్లీష్ మీడియం వాళ్ళ కోసం కూడా సపరేట్గా, తెలుగు మీడియం వాళ్ళ కోసం కూడా సపరేట్గా ఇలా చూడండి. ఇప్పుడు రాకెట్ ఆర్కిటెక్చర్ గురించి ఒక క్వశ్చన్ ఇక్కడ పోస్ట్ చేసాం మనం. సో ఇది మీకు మెయిన్స్ ఆన్సర్ రైటింగ్లో యూజ్ అవుతుంది. సో అసలు రాకెట్ ఆర్కిటెక్చర్ అంటే ఏంది చూడండి. The rock cut architecture represent one of the most important sources of the knowledge of early Indian art and history discuss చేయమన్నారు. సో ఈ విధంగా పోస్ట్ చేసాం, మీరు ఒకసారి చదువుకోండి. నెక్స్ట్ తీసుకుంటే ఇక్కడ చూడండి, which of the following is not a correct statement with respect to the preamble of the Indian constitution అన్నారు. సో ఇప్పుడు యూపీఎస్సీ ప్రిలిమ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా మీకు ప్రిలిమ్స్ అనేది తెలుగులో ఉండదు పేపర్. సో అప్పుడు మీరు ఖచ్చితంగా ఇంగ్లీష్లోనే రాయాలి కదా. సో అందుకే నేను ఇక్కడ రెండు విధాలుగా పోస్ట్ చేయడం వల్ల మీకు యూజ్ అవుతుంది. తెలుగులో చదువుకోండి, ఇంగ్లీష్లో చదువుకోండి, మీకు రాకపోతే నేర్చుకోండి, అప్పుడు మీకు బెటర్గా యూజ్ అయితే అవుతుంది. ఓకేనా? సో చూద్దాం ఇంకా. So which of the following not correct అన్న, భారత రాజ్యాంగం ప్రవేశికకు సంబంధించి కింది వాటిలో సరైన ప్రకటన ఏది కాదు అని అన్నారు. సో ఇప్పుడు మీకు ఆన్సర్ తెలిస్తే పెట్టుకోండి, లేదు అని అంటే జస్ట్ మీరు ఆన్సర్ క్లిక్ చేసుకుంటే మీకు ఆన్సర్ వచ్చింది. సో చూసుకోవాలి, ఆన్సర్ వచ్చేసి ఏ. ఓకేనా? ఈ విధంగా మీరు అటెంప్ట్ చేసుకోవడం వల్ల మీకు అయితే యూజ్ ఉంటుంది. అండ్ ఈ రోజులో ఉన్న current affairs లో ఇంకా ఏమైనా ఉంటే నేను ఈవినింగ్ పోస్ట్ చేస్తాను. Thank you so much for watching. If you like the video, ఈ ప్రాసెస్లో డైలీ ఉన్న current affairs లో కొన్ని కొన్ని అయితే డిస్కస్ చేద్దాం మనం. సో మీరు డిస్కషన్కి రెడీ ఉన్నారు అని అంటే I will post daily. ఓకేనా? అండ్ ఇంకా రిమైనింగ్ అన్ని current affairs కూడా నేను పోస్ట్ చేస్తాను. Thank you so much for.